ఇటీవల అమెరికాలో స్వర్గస్తులైన మల్కాజ్గిరి BJP సీనియర్ నేత విఠోబా కుటుంబ సభ్యులను పరామర్శించిన రామచందర్ రావు.
ఇటీవల అమెరికాలో స్వర్గస్థులైన మల్కాజ్గిరి BJP సీనియర్ నేత విఠోబా నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన తెలంగాణ BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ విషాద సమయంలో పార్టీ వారికి అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. పార్టీ బలోపేతానికి వారు చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు.
మన భారతీయ జనతా పార్టీ ఓబీసీ సీనియర్ నాయకుడు అయినటువంటి విఠోబా గారు మన పార్టీలో చాలా చురుగ్గా వయసు నిమిత్తంగా ఎంతో కష్టపడి పార్టీ పెరుగుదలలో పనిచేసినటువంటి ఒక మన కార్యకర్త విఠోబా గారు అమెరికా వారి యొక్క కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడే హఠాత్తుగా మరణించడం జరిగింది. ఆ మరణ వార్త కార్యకర్తలకు, మల్కాజిగిరి కార్యకర్తలకు, ముఖ్యంగా మల్కాజిగిరి అర్బన్ జిల్లా కార్యకర్తలకు కూడా దిగ్భ్రాంతి చెందినటువంటి ఒక సందర్భం మనం చూసాం మనం. మరి వారి మరణం పట్ల ఈరోజు మనందరం కూడా సంతాపం తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబంలో వారి భార్య అక్కడే ఉన్నారు. ఒక చిన్న బిడ్డ మాత్రం ఇవాళ మౌలాలీలో ఇక్కడ స్ప్రింగ్ ఒక ఆయన మన అపార్ట్మెంట్స్లో మౌలాలి దగ్గర ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఉన్నారు. ఆమెని పలకరించడానికి, ఓదార్చడానికి రావడం జరిగింది. మరి విఠోబా పార్టీకి చేసిన సేవల్ని మనం గుర్తించాల్సిన అవసరం లేదు. విఠోబా మరణంతో మల్కాజ్గిరిలో ఓబీసీ మోర్చాకు ఒక పెద్ద లోటు. ఓబీసీ మోర్చా కాదు, పార్టీ కూడా పెద్ద లోటు అది. మీరు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ చాలా చురుగ్గా 24 గంటలు పార్టీయే నాకు సర్వం అనేటటువంటి ఆలోచనతో పనిచేసిన విఠోబా మన మధ్య లేరు. మన మధ్య లేరు అనేది కూడా నమ్మడానికి ఈరోజు అందంగా లేవు. ఎందుకంటే అంతా కలిసిమెలిసిగా పనిచేసేవాడు. కాబట్టి ఆయన మరణం పట్ల మరొకసారి నేను మన కార్యకర్తల తరఫు నుంచి వారి కుటుంబానికి నా సహానుభూతి ప్రకటిస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.